హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు ఏ రీడింగ్ ఇవ్వబోతున్నానంటే మీ పార్టనర్ లైఫ్ సిచ్యువేషన్స్ గురించండి. అంటే వారు ఎలాంటి లైఫ్ సిచ్యువేషన్లో ఉన్నారు, దీనికి సంబంధించి ఈ రీడింగ్లో ఉండబోతుంది. మొదటి రీడింగ్లో త్రీ ఎనర్జీస్ కార్డ్స్ ఉంటాయండి. త్రీ ఎనర్జీస్ కార్డ్స్లో ఏ ఎనర్జీస్ కార్డ్లో ఏ లైఫ్ సిచ్యువేషన్స్ ఉంటుందో ఆ లైఫ్ సిచ్యువేషన్స్ బట్టి వారి లైఫ్లో ఏం జరుగుతుంది, జరగబోయే సంఘటనలు, వీటికి సంబంధించి ఈ రీడింగ్ అనేది ఉండబోతుంది. ఇది timeless reading and general reading కూడా. ఈ రీడింగ్ అనేది అందరూ చూడవచ్చండి.
నెక్స్ట్ ఈ త్రీ ఎనర్జీస్ కార్డ్స్లో మీ పార్ట్నర్ ఎలాంటి లైఫ్ సిచ్యువేషన్లో ఉన్నారో మీరు తెలుసుకోవచ్చండి. ఆ లైఫ్ సిచ్యువేషన్ అనేది థర్డ్ పార్టీ రిలేషన్షిప్పా, లేదంటే కెరీర్ మీద ఫోకస్ చేస్తున్నారా, లేదంటే ఏ రిలేషన్ లేకుండా ఎలోన్గా ఉంటున్నారా, వీటికి సంబంధించి మీకు సమాధానాలు అయితే దొరుకుతాయి. ఈ మొదటి ఎనర్జీస్ కార్డ్లో మీ పార్ట్నర్ లైఫ్ సిచ్యువేషన్ వచ్చేసి, అవునండి, థర్డ్ పార్టీ రిలేషన్షిప్ కనిపిస్తుంది. అంటే వారు తల్లి కావచ్చు అండ్ ఇతర రిలేషన్ అయినా కావచ్చండి. అసలు మీ పార్ట్నర్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉన్నది. And second one energies card, ఇదైతే మీ పార్ట్నర్ ఏ రిలేషన్లో లేకుండా వారి కెరీర్ మీద ఫోకస్ చేస్తున్నారు, అంటే ఎవరిని పట్టించుకోవటం లేదు. అండ్ థర్డ్ వన్, ఈ ఎనర్జీస్ కార్డ్లో మీ పార్ట్నర్ అయితే ఎలోన్గా ఉంటున్నారు. ఇక్కడ ఏ రిలేషన్ అయితే లేదండి. ఈ త్రీ ఎనర్జీస్ కార్డ్స్ బట్టి ఏ ఎనర్జీస్ కార్డ్స్కి వారి లైఫ్ సిచ్యువేషన్స్లో ఏం జరుగుతున్నాయి, జరగబోయే సంఘటనలు సంబంధించి మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఇచ్చిన వన్ టూ త్రీ ఎనర్జీస్ కార్డుల మట్టికి మొదటి ఎనర్జీస్ కార్డులో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. వారు ఎవరైనా కావచ్చండి. అండ్ రెండవ ఎనర్జీస్ కార్డులో వారి లైఫ్ వారు చూసుకుంటున్నారు. అండ్ థర్డ్ వన్ ఎనర్జీస్ కార్డులో మీ పార్ట్నర్ లైఫ్లో ఎవరూ లేరు, ఒంటరిగానే ఉన్నారు. వీటికి సంబంధించి మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది మొదటి ఎనర్జీస్ కార్డ్ అండి. ఈ మొదటి ఎనర్జీస్ కార్డ్ అనేది థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ థర్డ్ పార్టీ వారు అన్నవారు మీ పార్ట్నర్ లైఫ్లో ఒక తల్లి కావచ్చు, లేదంటే ఏ ఇతర రిలేషన్ అయినా కావచ్చు, లేదంటే ఫ్రెండ్స్ అయినా కావచ్చండి. మల్టిపుల్ రిలేషన్స్ కూడా ఉంటున్నాయి ఈ ఎనర్జీస్ కార్డులో. ఇక్కడ మీ పార్ట్నర్ లైఫ్ సిచ్యువేషన్స్ తెలుసుకోవాలంటే ఎనర్జీస్ కార్డ్స్ బట్టి మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇదైతే మీ పార్ట్నర్ లైఫ్లో ఎలాంటి థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉందో మీకు సమాధానం అయితే దొరుకుతుంది. ఇవి మీ పార్ట్నర్ సంబంధించిన లైఫ్ సిచ్యువేషన్. ఇది మొదటి ఎనర్జీస్ కార్డ్ సంబంధించిన లైఫ్ సిచ్యువేషన్స్ అండి. అంటే మీ పార్ట్నర్ లైఫ్లో ఏం జరుగుతుంది, జరగబోయే సంఘటనలు. మొదటి ఎనర్జీస్ కార్డులో అసలు మీ పార్ట్నర్ లైఫ్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది అండ్ అలానే ఒక కన్ఫ్యూజన్ కనిపిస్తుంది. వారు డబ్బు పరంగా అలానే వారి స్వార్థమైన లైఫ్ అయితే చూసుకున్నారండి. ఎనర్జీస్ కార్డులో సూచించడం మాత్రం మీ పార్ట్నర్ యొక్క money minded person. Second one energies card, మీ పార్ట్నర్ ఒక నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నారు. అది పాజిటివ్ అయి ఉండొచ్చు, నెగిటివ్ అయి ఉండొచ్చు. మీ పార్ట్నర్ తీసుకునే నిర్ణయం వల్లే మీకు మంచి జరగచ్చు, లేదంటే వారి లైఫ్ వారు చూసుకోవచ్చు. థర్డ్ వన్ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ మీ పార్ట్నర్ ఎక్కువ మనీ మీద ఫోకస్ చేశారండి. వారు ఎలాంటి వారు అంటే వారికి నచ్చిన వారితోనే ఎక్కువ మాట్లాడతారు, ఎక్కువ మనీకే వాల్యూ ఇస్తారండి. అలాంటి మనస్తత్వం కలవారు. నెక్స్ట్ వన్ ఎనర్జీస్ కార్డ్, మీ పార్ట్నర్ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేవారు ఫ్రెండ్స్ ఉన్నారు, అలానే రిలేషన్ కూడా కనిపిస్తుంది. మీ పార్ట్నర్ ఒక మనీ మైండెడ్ పర్సన్ కాబట్టి వారు అందరితోనూ మంచిగానే ఉంటారండి. ఎందుకంటే మీ పార్ట్నర్కి ఒక స్వార్థం ఉంది, వారి లైఫ్లో సక్సెస్ కావాలని అందరితో రిలేషన్స్ కానీ ఫ్రెండ్షిప్ కానీ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వన్ ఎనర్జీస్ కార్డ్, మీ పార్ట్నర్ అయితే కొన్ని సిచ్యువేషన్లో ఇరుక్కోవాల్సి ఇరుక్కోవాల్సి వస్తుందండి. కొన్ని కోర్టు కేసులు కనిపిస్తున్నాయి. ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఎదుర్కోబోతున్నారు. ప్రజెంట్ సిచ్యువేషన్స్కి అండ్ జరిగే సిచ్యువేషన్స్కి ఏంటంటే మీ పార్ట్నర్ చాలా సమస్యలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. అండ్ ఇక్కడ ఎనర్జీస్ ఏంటంటే మీ పార్ట్నర్ లైఫ్లో మోసపోవడం కానీ, నమ్మక ద్రోహాలు ఎదురవడం కానీ, అలానే మీ పార్ట్నర్ కొంతమంది మోసం చేయడం కానీ ఇలా సిచ్యువే సిచ్యువేషన్స్ జరుగుతున్నాయి. మీ పార్ట్నర్ మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ లైఫ్ కావాలనే వారు ఆలోచిస్తారండి. నెక్స్ట్ వన్ ఎనర్జీస్ కార్డ్, ఇంకా పార్ట్నరు వారు లైఫే మిస్ అయిపోతున్నట్టు, అంటే వారు అనుకున్న జీవితం ఒకటి, జరిగే జీవితం ఒకటి, ఇంకా ఎవరిని పట్టించుకోరండి. వారి లైఫ్ వారిదే అన్నట్టు వారు ఉంటారు. అండ్ జరుగుతున్న సిచ్యువేషన్, జరగబోయే సిచ్యువేషన్స్ ఏంటంటే మీ పార్ట్నర్ ఒక మనీ మైండెడ్ పర్సన్ అండి. వారి తల్లి పరంగా అయితే మీ పార్ట్నరు వారి తల్లి తల్లి మాట ప్రకారం నడవడం అయితే జరుగుతుంది. మీ లైఫ్లోకి మీకు లవ్ ప్రపోజల్ ఇచ్చారు కానీ మ్యారేజ్ చేసుకునే మైండ్ సెట్లో అయితే వారు లేరండి. వారి తల్లి పరంగా వారు మాట మీద వెళ్తున్నారు. మిమ్మల్ని పట్టించుకునే ఉద్దేశం అయితే వారికి లేదు. సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే ఫ్రెండ్స్ కూడా ఉన్నారండి వారి లైఫ్లో. ఎందుకంటే మీ పార్ట్నరు లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే ఒక స్వార్థమైన మైండ్ అయితే ఉంది. ఎవరితో మాట్లాడితే వారికి అవసరాలు తీరుతాయి, అలాంటి వారితో మంచితనంగా ఫ్రెండ్షిప్ చేసుకోవడం అయితే జరుగుతుందండి. అందరితోని ఫ్రెండ్లీగా ఉంటారు. వీళ్ళ నేచరే అంతా. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో మీ పార్ట్నర్ ఇతరులు మీ పార్ట్నరే ఇతరులను మోసం చేస్తారు. అలానే కొన్ని సిచ్యువేషన్స్లో మీ పార్ట్నరే మోసపోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఫ్రెండ్స్ మోసం చేస్తారు అండ్ అలానే ఒక రిలేషన్ కూడా కోర్టు కేసుల వరకు వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుందండి. అంటే ఒక మెరిటల్ ఎఫైర్ వల్ల కొంచెం ఇబ్బందికరమైన సమస్యలు ఏదో ఎదుర్కోబోతున్నారు. లైఫ్లో వారు ఏం కోల్పోయారో వారికి తర్వాత అర్థమవుతుందండి. జరుగుతున్న సిచ్యువేషన్స్ అయితే వారి లైఫ్ అయితే చాలా బాగుంది. జరగబోయే సంఘటనలు అయితే చాలా నెగిటివ్గా అయితే ఉన్నాయి. వారి లైఫ్లో చాలా చేంజెస్ రావడం అయితే జరుగుతుంది. మిమ్మల్ని పట్టించుకోకపోవడానికి కారణం వారు ఎక్కువ మనీకే ఇంపార్టెన్స్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు మ్యారీడ్ పర్సన్ అయినా సరే మిమ్మల్ని అయితే పట్టించుకోరండి. వీ వీరిది ఒక రకమైన మెంటాలిటీ. వీరు బయట వారితో మంచిగా ఉంటారు, ఇంట్లో వారిని అసలు పట్టించుకోరు. ఎందుకంటే మీకు ఏమైనా సరే అసలు హెల్త్ ఇష్యూస్ వచ్చినా మీ బాధ్యత తీసుకోవడం కానీ ఇలాంటివి అయితే ఏమీ చేయరు. వీరి లైఫ్ వీరు వీరిది అన్నట్టు ఎంజాయ్ చేస్తారు. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ ఇతరుల్ని మోసం చేయడం అయితే జరుగుతుంది. మిమ్మల్ని తప్ప అందరినీ పట్టించుకుంటారు. కానీ ఒక్కొక్కసారి మీరే వారికి సపోర్ట్గా ఉంటారని మిమ్మల్ని అడ్డు పెట్టుకుని కూడా కొన్ని సమస్యల నుండి తప్పించుకుంటారండి. తర్వాత వీరికి అర్థమవుతుంది ఏంటంటే లైఫ్లో మోసపోయాక మీతోనే న్యూ బిగినింగ్ లైఫ్ చేయాలని అనుకుంటారు. వీరి అత్యాసే వీరి లైఫ్ని స్పాయిల్ చేసుకునే సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయండి. మీరు వారితో మాట్లాడితే పట్టించుకోరు. కానీ జరగబోయే సంఘటనలు ఏంటంటే వారే మీతో మాట్లాడాలని అనుకున్నా మీరు మాట్లాడే సిచ్యువేషన్లో అయితే ఉండరు. ఇక్కడ మీరు చేంజ్ అవ్వడం అయితే జరుగుతుందండి. పార్ట్నరు మారినంత వరకు మీరు వారు మీరు వారి వెంట పడడం, వారితో మాట్లాడాలని చూడడం, వారిని మార్చుకోవాలని చూడడం ఇలా ట్రై చేస్తారు. కానీ మీరు ఎప్పుడైతే రన్ చేంజర్గా ఉంటారో మీ పార్ట్నర్ అయితే మీకు దూరంగా వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. వారు ఒక మనీ మైండెడ్ పర్సన్. వారి లైఫ్ వారి స్వార్థం అన్నట్టు చూసుకుంటారు. ఎప్పుడైతే వారి లైఫ్లో మోసాలు, నమ్మకద్రోహాలు ఎదురవుతాయో, లైఫ్ ఎప్పుడైతే స్పాయిల్ అవుతుందో, మిమ్మల్ని కాకుండా వేరే వారికి ఎప్పుడైతే ఇంపార్టెన్స్ ఇస్తారో ఆ ఇంపార్టెన్స్ ఇచ్చిన వారే మోసం చేయడం అయితే జరుగుతుంది. ఈ మోసం నుండి బయటపడాలంటే మళ్ళీ మీ సపోర్ట్ కానీ హెల్ప్ కానీ కావాలని కోరుకుంటారు. కానీ అప్పటికే మీ లైఫ్ అయితే మీరు చూసుకోవడం కానీ, ఇంకా వారు మీతో మాట్లాడినా మీకు ఎటువంటి ఎఫెక్షన్, కేరింగ్ తీసుకోవాలి, వారికి హెల్ప్ చేయాలని అనే మెంటాలిటీ కూడా మీకు ఉండదండి. పార్ట్నర్ ఏం కోల్పోయారో వారికి అర్థమవుతుంది. వారు ఎంత ప్రయత్నించినా వారు ఎలా ప్రవర్తించారో మీరు కూడా అలాంటి ప్రవర్తనలో అయితే ఉంటారు. ఇక్కడ పార్ట్నర్లో చాలా చేంజెస్ అయితే రావడం అయితే జరుగుతుంది. మీలో కూడా చేంజెస్ అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇలాంటి వారితో లైఫ్ ఉండడం కన్నా దూరం అవడం బెటర్ అని మీరు అనుకోవడం, మూవ్ ఆన్ అయిపోవడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ ఇది సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్ అండి. ఈ సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్ ఏం సూచిస్తుందంటే మీ పార్ట్నర్ లైఫ్లో ఫైనాన్షియల్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి. వారి లైఫ్ అయితే వారి చేతుల్లో లేకపోయినా వారి కోసం వారి కష్టపడడం కానీ, అలానే ఫ్యామిలీ బర్డన్స్ ఎక్కువ కనిపిస్తున్నాయండి. ఫైనాన్షియల్ ఇష్యూస్ ప్రతి లైఫ్లోనూ ఉంటాయి. కానీ ఇక్కడ మీ పార్ట్నర్ లైఫ్లో ఇప్పటి వరకు లైఫ్ని ఎంజాయ్ చేసి అంటే బాధ్యత లేకుండా ఉండడం అయితే జరిగింది. ఎప్పుడైతే వారు నెగిటివ్ సిచ్యువేషన్లోకి వెళ్ళారో కెరీర్ మీద ఫోకస్ చేయాలి అనుకుంటున్నారు. లవ్ ఫెయిలియర్ వల్ల కూడా మీ పార్ట్నరు మిమ్మల్ని మర్చిపోవడానికి ఇలా కెరీర్ మీద కూడా ఫోకస్ చేయడం అయితే జరిగిందండి. కష్టపడుతున్నారు, వారిలో చేంజెస్ అయితే రావడం జరిగింది. మీ వల్ల కూడా వారు స్టెప్ తీసుకుని మీకోసం కష్టపడుతున్నారని ఈ కార్డు అనేది సూచిస్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కన్నా వారి లైఫ్ మీద ఎక్కువ ఫోకస్ చేయడం అయితే జరిగింది. ఒక చేంజ్ అన్నది వారి జీవితం అన్నది మార్చడం అయితే జరిగిందండి. అంటే మీరు కోపంలో అన్న మాట కానీ, లేదంటే మీ మధ్యన వచ్చిన మనస్పర్ధల వల్ల కానీ మీ పార్ట్నర్లో చేంజెస్ రావడం అయితే జరిగింది. వారికి లైఫ్ మీద విరక్తి ఉండటం, అలానే ఇంకా మనీ మేకింగ్ సిచ్యువేషన్లో అయితే మీ పార్ట్నర్ అయితే ఉన్నారు. ఈ కార్డ్ ఎనర్జీస్ బట్టి అసలు మీ పార్ట్నర్ లైఫ్లో ఏం జరుగుతుంది, జరగబోయే సంఘటనలకు సంబంధించి మీకు మీకు సమాధానాలు అయితే దొరుకుతాయండి. నెక్స్ట్ ఈ ఎనర్జీస్ కార్డ్, ఇది సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్ సంబంధించి లైఫ్ సిచ్యువేషన్స్. అంటే ఇక్కడ మీ పార్ట్నర్ మనీ మేకింగ్లో ఉన్నారు కాబట్టి వారి లైఫ్లో ఏం జరుగుతుంది, జరగబోయే సంఘటనలు, వీటికి సంబంధించి ఇక్కడ రీడింగ్ ఇస్తారండి. మొదటి ఎనర్జీస్ కార్డులో పార్ట్నర్ లైఫ్ సిచ్యువేషన్, మీ పార్ట్నర్ అయితే ఫైనాన్షియల్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి, ఒంటరిగా ఉంటున్నారు, లైఫ్లో ఏదో కోల్పోయినట్టు బాధపడుతున్నారు. వారికి హెల్ప్ చేసేవారు కానీ సపోర్ట్గా ఉండేవారు కానీ ఎవరూ లేరు. వారి లైఫ్ మీద ఫోకస్ చేయాలని, జీవితం కోల్పోయినా సరే వారికి ఒక అవకాశం రావడం, ఇంకా దాని మీద కాన్సన్ట్రేషన్ చేయడం, కష్టపడడం అయితే జరుగుతుంది. సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్స్, మీ పార్ట్నర్ లైఫ్లో మీ మెమరీస్తోనే గడుపుతున్నారండి. వారి లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అనేది లేదు. థర్డ్ వన్ ఎనర్జీస్ కార్డ్, ఇక్కడ పరిస్థితులకి చిక్కుకోవడం అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్కి చిక్కుకోవడం, లవ్ అంటే మీ రిలేషన్లో ఏయో మనస్పర్ధలు, విభేదాలు రావడం, మిమ్మల్ని అపార్థం చేసుకోవడం, గొడవలు జరగడం, ఇలాంటి సిచ్యువేషన్లు అయితే మీ పార్ట్నర్ ఫేస్ చేస్తున్నారు. అందుకే ఈ ఎనర్జీస్ అనేది డెవిల్ ఎనర్జీస్లో అయితే మీ పార్ట్నర్ ఉన్నారు. ఈ కార్డ్ ఎనర్జీస్ మీ పార్ట్నర్ అయితే మిమ్మల్ని దూరం చేసుకుని లైఫే నాశనం చేసుకున్నారని కూడా బాధపడుతున్నారు. పాస్ట్ లైఫ్ గురించి ఆలోచిస్తున్నారు, మళ్ళీ మీ లైఫ్లోకి రావాలా వద్దా అని. వారు ఎంత కష్టపడుతున్నారో మీ గురించి కూడా అంతే ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ వన్ జరిగే సిచ్యువేషన్స్ ఏంటంటే మీకు దూరమైన వారి నుండి మీకు కమ్యూనికేషన్ అయితే రావడం అయితే జరుగుతుందండి. నెక్స్ట్ వన్ అనేది మీరు అనుకోవచ్చు మీ గురించేనా అంటే అవునండి, లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ గురించి వారు ఆలోచిస్తున్నారు. దూరమైన వారి గురించి ఆలోచించి నిర్ణయం తీసుకోబోతున్నారు. మీతో కమ్యూనికేట్ చేయడం అయితే జరుగుతుంది. ఇవి జరగబోయే సంఘటనలు. ప్రజెంట్ అయితే వారు మనీ మేకింగ్లో ఉన్నారు. ఇక్కడైతే మీకే ఇంపార్టెన్స్ అయితే ఇస్తారండి. మీకు మ్యారేజ్ ప్రపోజల్ ఇవ్వడం కానీ అండ్ గిఫ్ట్ ఆఫర్ చేయడం కానీ మీరు మ్యారీడ్ అయితే ఇలాంటి ఎనర్జీస్ అయితే సూచిస్తుంది. టోటల్ ఎనర్జీస్ కార్డ్ ఏం సూచిస్తున్నాయి అంటే మీ పార్ట్నర్ లైఫ్లో ఫైనాన్షియల్ ఇష్యూస్ కనిపించడం, ఇంకా ఈ లవ్ కానీ రిలేషన్ కానీ వీటి మీద కాకుండా లైఫ్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలని ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. కానీ మీరు అనుకోవచ్చు థర్డ్ పార్టీ వారితో రిలేషన్ ఉన్నారని, కానీ ఇక్కడ థర్డ్ పార్టీ రిలేషన్ ఏం లేదండి. మీ గురించే ఆలోచిస్తున్నారు. మీ మధ్యన మనస్పర్ధల వల్ల వారు చాలా డిస్టర్బ్ అయి డిస్టర్బ్ అయితే అవడం అయితే జరిగిందండి. ఏ గొడవలు కనిపిస్తున్నాయి. మీ మీరున్నట్టే వారు లైఫ్ని అయితే లీడ్ చేస్తున్నారు. వారి పరిస్థితులనే వారి లైఫ్ని మార్చేయడం అయితే జరిగిందండి. చాలా నెగిటివ్ సిచ్యువేషన్ అయితే ఇరుక్కున్నారు. మీ పార్ట్నర్కి కోపం, చిరాకు అయితే ఎక్కువ కనిపిస్తుంది.
వారంత వారి కోపంలో తీసుకునే నిర్ణయానికి మిమ్మల్ని దూరం చేసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ మీ మీద కోపంతో డివోర్స్కి మీకు ప్రపోజల్ ఇవ్వటం అయితే జరిగింది. కానీ వారికి మనసుకు అనిపించేది మిమ్మల్ని వదులుకోవడం ఇష్టం లేదని, జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నారు కాబట్టి తీసుకునే నిర్ణయం కూడా చాలా సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని, కాంప్రమైజ్ అయ్యే సిచ్యువేషన్ ఏదో కనిపిస్తుందండి. అలానే మీరు లవర్స్ అయితే ఇక్కడ మిమ్మల్ని కాకుండా వేరే వారిని మ్యారేజ్ చేసుకుంటే వారితో డివోర్స్ అవ్వడం అయితే జరుగుతుంది. మళ్ళీ మిమ్మ మీ గురించి ఆలోచించి మీ మీకు కాంటాక్ట్ అవ్వడం కానీ, అంటే కమ్యూనికేషన్ రావడం అయితే జరుగుతుంది. మీరు అనుకోవచ్చు ఈ ఎనర్జీస్లో వారి లైఫ్ వారు చూసుకున్నప్పుడు మీ గురించి ఎందుకు ఆలోచిస్తారని. కమ్యూనికేషన్ చేసేదే లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నవారిని, అంటే మిమ్మల్ని కాకుండా వేరే రిలేషన్లోకి వెళ్ళడం కానీ, మిమ్మల్ని కాకుండా వేరే వారిని మ్యారేజ్ చేసుకోవడం కానీ, ఇలాంటి ఎనర్జీస్లో మీ పార్ట్నర్ లైఫ్లో చాలా చేంజెస్ రావడం, వారి చుట్టూ ఒక టాక్సిక్ పర్సన్ వల్ల కూడా వారు ఇబ్బందులు ఎదుర్కోవడం, తర్వాత మీ గురించి ఆలోచించి మీతో ఎప్పుడైతే మాట్లాడతారో మీ గురించి ఒక నిర్ణయం తీసుకుంటున్నారు. మీ పార్ట్నర్ మీతో కమ్యూనికేషన్ చేసేది కూడా మీకు ప్రపోజల్ ఇవ్వాలండి. అది మ్యారేజ్ ప్రపోజల్ కావచ్చు. అలానే మీరు మ్యారీడ్ అయితే మీ నుండి దూరమైన మీ పార్ట్నర్ కెరీర్ మీద ఫోకస్ చేసి కష్టపడ్డ వాటితో మీకు ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. అంటే మీకు ఈ విధంగా ప్రపోజల్ ఇవ్వడం, మిమ్మల్ని ఇష్టపడుతున్నారని ఇండైరెక్ట్గా ప్రపోజల్ ఇచ్చేది గిఫ్ట్ రూపంలో మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీ పార్ట్నర్ కెరీర్ మీద ఫోకస్ చేస్తున్నారు, లైఫ్ మీద చిరాకు కోపం ఉంది. వారు చేసిన పనికి మిమ్మల్ని దూరం చేయడం కానీ, మిమ్మల్ని బాధ పెట్టడం కానీ, ఇలాంటి సంఘటనలు గుర్తు తెచ్చుకుని బాధపడడం, ఇతరుల మీద చిరాకు చూపిస్తారు, మనసులో మీ గురించి బాధపడుతూ ఉంటారు. లైఫ్ మీద ఇంట్రెస్ట్ లేకపోయినా సరే వారు మైండ్ డైవర్ట్ చేయడానికి మనీ మేకింగ్లో ఉండడం అయితే జరుగుతుందండి. మిమ్మల్ని అయితే మీ పార్ట్నర్ మర్చిపోలేదు, మీకోసం కష్టపడుతున్నారు. మీకు దూరమైన వారు మళ్ళీ మీకు ప్రపోజల్ ఇవ్వడం అయితే జరుగుతుంది. వారి లైఫ్లో ఒక ఫైనాన్షియల్ ఇష్యూస్ కనిపిస్తుంది. వారికి ఎటువంటి సపోర్ట్ లేదు, ఎవరు హెల్ప్ చేసే సిచ్యువేషన్, హెల్ప్లెస్ స్టేట్ కూడా కనిపిస్తుంది. వారు తెలుసుకున్న నిజం ఏంటంటే మీరుంటేనే వారికి పాజిటివ్ లైఫ్ ఉంటుందని, ఇలాంటి నెగిటివ్ సిచ్యువేషన్స్ కారణం వారి చేతులారా వారు చేసుకున్నారని వారికి అర్థమవడం అయితే జరుగుతుందండి. దీన్ని బట్టే మీతో మాట్లాడడం, మిమ్మల్ని ఎంత ద్వేషించారో అంత ప్రేమిస్తారండి.
మీతో ఒక స్ట్రాంగ్ బాండింగ్ అయితే కనిపిస్తుంది. వీరు వేరే రిలేషన్లోకి అంటే ఇతరులతో అంత బాండింగ్ అయితే కనిపించట్లేదు. మనసుకు మాత్రం మీకే ఇంపార్టెన్స్ అయితే ఇస్తున్నారు. లైఫ్లో ఎవరితో ఉన్నా సరే వారితో లైఫ్ అయితే వారు హ్యాపీగా ఉండలేరండి. ఎప్పటికైనా అలాంటి లైఫ్ నుండి మూవ్ ఆన్ అయ్యి మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీ బంధం అన్నది ముగిసిపోలేదు. మీ వల్లే వారిలో చేంజెస్ రావడం అంటే కెరీర్లో సక్సెస్ అవడానికి కారణం కూడా మీరే అవుతారు. మీ ప్రమేయం లేకుండానే మీ గురించి ఆలోచించి మీకు నచ్చినట్టు మారాలి అనుకుంటారు, మారుతారు. మీకు ఎలాంటి ప్రపోజల్ ఇవ్వాలని మీరు ఎదురు చూస్తున్నారో అలాంటి ప్రపోజల్ అయితే రావడం అయితే జరుగుతుంది అండి. నెక్స్ట్ ఇది థర్డ్ వన్ ఎనర్జీస్ కార్డ్. ఈ ఎనర్జీస్ కార్డ్ అన్నది ఏం సూచిస్తుందంటే మీ పార్ట్నర్ ఎలోన్గా ఉంటున్నారు, అంటే ఎవరితో మాట్లాడకుండా వారి పని అయితే వారు చూసుకుంటున్నారు. వారి లైఫ్లో ఫ్రెండ్స్ లేరు, రిలేషను లేరు, అయిన వారితో అంటే వారి ఫ్యా ఫ్యామిలీ మెంబర్స్తో కూడా అంత అటాచ్మెంట్ అయితే లేదండి. ఒంటరిగా ఉండి జరిగిన సంఘటనల గురించి ఆలోచిస్తున్నారు. లైఫ్లో లేని వారి కోసం తెలుసుకోవాలి అనుకుంటున్నారు. మేబీ సోషల్ మీడియాలో మీ గురించి తెలుసుకోవాలనుకోవడం, ఇలాంటి పనులు అయ్యో చేస్తున్నారండి. వీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారంటే ఒక బాధితులుగా ఫీల్ అవుతున్నారు. అంటే ఒక విషయంలో మోసపోయారని, ఆ జీవితం మీద విరక్తి పొంది ఒంటరిగా ఉండిపోవాలని వారి ఫీలింగ్స్ ఈ ఎనర్జీస్ కార్డులో సూచిస్తున్నాయండి. వారి లైఫ్లో జరిగిన సంఘటనలు అవి మంచా చెడ్డ, చెడ్డ విషయంలో వారి లైఫ్ని ఎలా స్పాయిల్ చేసుకున్నారు, మంచి విషయంలో వారు ఎందుకు టైం వేస్ట్ చేసుకుంటున్నారు అంటే మంచి విషయం పాజిటివ్ విషయంలో మీ గురించి కూడా ఎటువంటి నిర్ణయం తీసుకోలేక ఎందుకు వారికి అంత సతమతమైన సిచ్యువేషన్స్ ఎదుర్కొంటున్నారని ఇలాంటి ఎనర్జీస్ అయితే ఈ కార్డ్ ఎనర్జీ సూచిస్తుందండి. అసలు మీ పార్ట్నర్ లైఫ్లో ఏం జరుగుతుంది, జరగబోయే సంఘటనలు ఈ ఎనర్జీస్ కార్డ్స్ బట్టి మీకు సమాధానాలు అయితే దొరుకుతాయి. నెక్స్ట్ ఇది థర్డ్ వన్ ఎనర్జీస్ కార్డ్ సంబంధించి లైఫ్ సిచ్యువేషన్స్ అండి. అసలు మీ పార్ట్నర్ లైఫ్లో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, వీటికి సంబంధించి ఈ ఎనర్జీస్ కార్డ్. మొదటి ఎనర్జీస్ కార్డులో అయితే అసలు మీ పార్ట్నర్ లైఫ్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే మీ పార్ట్నర్ అయితే అసలు హ్యాపీ లైఫ్ అయితే లేదండి. వారి చుట్టూ ఎంత సంతోషం ఉన్నా ఆ లైఫ్ అయితే వారికి నచ్చడం లేదు. ఎందుకో అందరికీ దూరం అవ్వాలి, దూరం అయిపోతున్నట్టు కూడా ఈ కార్డ్ అనేది సూచిస్తుంది. ఒంటరిగా ఉండాలి అనుకుంటున్నారు, ఎవరిని పట్టించుకోవటం లేదు. వారికి మంచి అవకాశాలు వచ్చినా అవేమీ వద్దని అనుకుంటున్నారు.
సెకండ్ వన్ ఎనర్జీస్ కార్డ్, మీ పార్ట్నర్ అయితే ఒక కన్ఫ్యూజన్ అయితే ఉందండి. అంటే మిమ్మల్ని కాకుండా థర్డ్ పార్టీ రిలేషన్లోకి వెళ్ళినప్పుడు ఈ థర్డ్ పార్టీ వారి గురించి అలానే మీ గురించి కంపేర్ అయితే చేస్తున్నారు. ఎవరి వల్ల తప్పు జరిగింది, మీకు ఇబ్బంది కలిగించారా లేదంటే ఈ థర్డ్ పార్టీ వారిని ఇబ్బంది పెట్టారా అన్న కన్ఫ్యూజన్ అయితే ఉంది. ఈ థర్డ్ వన్ ఎనర్జీస్ కార్డ్, మీ పార్ట్నర్ అయితే ఎవరి గురించో తెలుసుకోవాలని ఎక్కువ ఫోకస్ చేస్తున్నారండి. అంటే ఇక్కడ కన్ఫ్యూజన్ మైండ్ ఉంది, ఎవరి గురించి ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి తెలుసుకోవాలి అనుకుంటున్నారు. అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుందని తెలుసుకోవాలనుకుంటున్నారు. అండ్ ఈ థర్డ్ పార్టీ వారి లైఫ్లో కూడా ఏం జరుగుతుందని తెలుసుకోవాలనుకుంటున్నారు. ఈ ఎనర్జీస్ కూడా జరుగుతున్న సిచ్యువేషన్స్ ఏంటంటే లైఫ్లో లేని వారి కోసం ఆలోచిస్తున్నారు. ఇక్కడ కెరీర్ మీద ఫోకస్ చేయాలి అనుకుంటున్నారు, చేయలేకపోతున్నారు. లైఫ్ పరంగా అయితే మోసపోయారు. అండ్ ఇక్కడ మీ పార్ట్నర్ అయితే చాలా మారిపోయారండి. అంటే బతుకున్న జీవోత్సవంలాగా మీ పార్ట్నర్ అయితే ఉన్నారు. వారి జీవితంలో ఒక కొత్త మార్పు రావాలి, ఒక కొత్త జీవితంలాగా స్టార్ట్ అవ్వాలి అనుకుంటున్నారు. ఈ కార్డ్ ఎనర్జీస్ పాస్ట్లో వారు ఎటువంటి రిలేషన్లో ఉంటే వారు ఎంత సంతోషంగా ఉండేవారు, ఇప్పుడున్న రిలేషన్కి ఇలా కంపేర్ చేసుకోవడం అయితే జరుగుతుందండి. ఇక్కడ దూరం అయిపోయిన వారి గురించి కమ్యూనికేట్ చేయాలి అనుకుంటారు, అంటే తెలుసుకోవాలి అనుకుంటారు, మాట్లాడాలి అనుకుంటారు. ఇది పాస్ట్ లైఫ్ గురించేనండి. టోటల్గా ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే మీ పార్ట్నర్ లైఫ్లో అంటే మిమ్మల్ని మోసం చేసి వేరే రిలేషన్లోకి వెళ్ళటం కానీ, లేదంటే ఎవరో మాటలు విని మిమ్మల్ని దూరం చేసుకోవడం కానీ, ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే ఉన్నాయండి. కానీ మొదట్లో ఎవరి మాటలో పట్టించుకున్న వారు ప్రజెంట్ అయితే వారి మీద అంత ఇంట్రెస్ట్ లేదు, వారి మాటలు అయితే పట్టించుకోవట్లేదు. మీ గురించే ఎక్కువ ఆలోచిస్తున్నారు. వారి లైఫ్లో నెక్స్ట్ లైఫ్కి వెళ్ళాలని చాలామంది సలహాలు ఇవ్వడం అయితే జరిగింది. కానీ వారికైతే ఇంట్రెస్ట్ అయితే లేదండి. ఒక కన్ఫ్యూజన్ కూడా ఉంది, ఎటువంటి నిర్ణయం తీసుకోవాలి అంటే ఒక ప్రెషర్ అనేది కనిపిస్తుందండి ఇతరుల మాటలు. దానివల్ల వారికి ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో కూడా అర్థం అవ్వని పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఈ థర్డ్ పార్టీ వారు ఎవరైనా కావచ్చండి, వారు ఫ్యామిలీ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఏదైనా రిలేషన్ అయినా కావచ్చు. వీరి మాటల వల్ల ఒక కన్ఫ్యూజన్ అనేది కనిపిస్తుంది. లైఫ్లో ఏదైనా నిర్ణయం తీసుకోమని ఫోర్స్ చేయడం అయితే మీ పార్ట్నర్ మీ పార్ట్నర్కి మాటలు అయితే ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు పార్ట్నర్ ఏంటంటే మీ గురించి కూడా తెలుసుకోవాలి అంటే ఒక నిర్ణయం తీసుకునే ముందు మీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. వారు లైఫ్లో ఎలాంటి వారితో లైఫ్ ఉంటే బాగుంటుంది అండ్ మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారా, ఇలా ప్రతిదీ తెలుసుకుంటున్నారు, ఫోకస్ చేస్తున్నారు. మీరు లవర్స్ అయితే మీ పార్ట్నర్ అయితే వారి ఫ్రెండ్స్ మాటల వల్ల, వారి ఫ్యామిలీ మెంబర్స్ వల్ల మీకు దూరం అవడం అయితే జరిగిందండి. కానీ ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది. మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, ప్రేమిస్తున్నారు, కానీ మ్యారేజ్ చేసుకోవాలంటే కొంచెం భయపడుతున్నారు. అలానే మీరు మ్యారీడ్ పర్సన్ అయితే మీరు దూరం అయ్యాక మీ పార్ట్నర్ మీద ఎక్కువ మాటల ప్రభావం అయితే కనిపిస్తున్నాయండి. అంటే ఒక నిర్ణయం తీసుకుని డివోర్స్ తీసుకోవడం, లేదంటే బంధం కలిసేలా ప్రయత్నం చేయమనడం, ఏవో మాటలు అయితే మీ పార్ట్నర్ అయితే ఎదుర్కొంటున్నారు. ఇక్కడ కన్ఫ్యూజన్ అయితే ఉందండి. వారు చాలా బాధపడుతున్నారు. మీతో ఉన్నప్పుడు బాధపడ్డారు, ప్రజెంట్ ఉన్న లైఫ్కి బాధపడుతున్నారు. వారు కొంచెం లైఫ్ గురించి భయపడుతున్నారు, బాధపడుతున్నారు. మిమ్మల్ని అపార్థం చేసుకుని మిమ్మల్ని బ్లాక్ చేయడం ఇలాంటి సిచ్యువేషన్ అయితే జరిగింది. మీకు ఎంత దూరం అయితే వారు హ్యాపీగా ఉంటారని అనుకున్నారు, కానీ వారి లైఫ్లో హ్యాపీగా అయితే ఉండలేకపోతున్నారు. వారు ఉన్నారా అన్నట్టు ఉన్నట్టు ఉంటున్నారు, కానీ ఎవరిని పట్టించుకోవట్లేదండి. అందరికీ దూరంగా ఉండాలి అనుకుంటున్నారు. అందరినీ కాదనుకుని వారి స్వార్థంగా లైఫ్ చూసుకోవాలి అనుకునే ఆలోచన అయితే వారికి లేదు. పాస్ట్లో మీతో ఉన్న లైఫ్ లైఫ్లోనే బతుకుతున్నారండి. వారి న్యూ లైఫ్ కావాలి అన్నట్టు వారు ఏం ఉండట్లేదు. వారు ఒంటరిగానే ఉన్నారు. అలానే వారికి ఇష్టమైన వారి వారితో మాట్లాడాలి అనుకుంటున్నారు. ఆ ఇష్టమైన వారు ఎవరైనా కావచ్చండి, వారి ఫ్రెండ్స్ కావచ్చు, మీరైనా కావచ్చు. అంటే వారి సమస్యలు కానీ, కష్టాలు కానీ, బాధలు కానీ షేర్ చేసుకోవాలి అనుకుంటున్నారు, అది ఫ్రెండ్స్తోని. అలానే మళ్ళీ పాస్ట్ లైఫ్కి రీయూనియన్ కావాలని అనుకుంటున్నారు. జరిగే సిచ్యువేషన్ కూడా ఇదేనండి. మీ పార్ట్నర్ అందరినీ కాదనుకున్నా సరే ఎప్పటికైనా పాస్ట్ లైఫే రీయూనియన్ అవడం అయితే జరుగుతుంది. అన్ఎక్స్పెక్టెడ్గా మీ పార్ట్నర్ మీకు కాంటాక్ట్లో రావటం, ఎన్ని ఇయర్స్ అయినా, అంటే మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్, అది కనీసం ఎయిట్ ఇయర్స్ అయినా సరే మీకు కాంటాక్ట్లో లేని వారు కూడా కాంటాక్ట్లోకి రావడం అయితే జరుగుతుందండి. మీ పార్ట్నర్ మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు, మాట్లాడబోతున్నారు కూడా. ఇక్కడ మ్యారేజ్ ప్రపోజల్ కన్నా మీతో మాట్లాడాలి, పాస్ట్ లైఫ్లో ఉన్న లైఫ్ మళ్ళీ కావాలని అనుకుంటున్నారు. ఈ ఎనర్జీస్ కార్డ్స్ మొత్తం మీ పార్ట్నర్ అయితే కన్ఫ్యూజన్ అయితే ఉందండి, మీతో మాట్లాడాలా వద్దా అని. జరిగే సిచ్యువేషన్ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా పాస్ట్ లైఫ్ రీకనెక్ట్ అవ్వబోతుందని కూడా ఈ కార్డ్ అనేది సూచిస్తుంది. మీ పార్ట్నర్ ఒంటరిగా ఉంటున్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు, రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. అన్ఎక్స్పెక్టెడ్గా వారి నుండి కాంటాక్ట్ అయితే రావడం అయితే జరుగుతుందండి. మీరు లవర్స్ అయినా సరే, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే మీ పార్ట్నర్ మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ కూడా కనిపిస్తుంది. మీరు కూడా అనుకోవచ్చు మీ పార్ట్నర్ మిమ్మల్ని కాకుండా వారి లైఫ్ వారు చూసుకుంటారని, కానీ వారు నెక్స్ట్ లైఫ్లోకి వెళ్ళలేరండి. మీతో ఒక స్ట్రాంగ్ బాండింగ్ అనేది కనిపిస్తుంది. మీ విషయంలో మంచి చెడ్డ అన్నది ఆలోచిస్తున్నారు. వారు చేసిన తప్పులు వారి మనసులో ఉంచుకుంటారు, కానీ మీ దగ్గర మాత్రం ఓపెన్ అవ్వరు. ప్రజెంట్ అయితే మీ మీద ఫోకస్డ్గా ఉన్నారండి. ఎందుకంటే నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. మేబీ సోషల్ మీడియాలో మీకు రిక్వెస్ట్లు పెట్టడం కానీ, అంటే మీరు ఇంకా బ్లాక్లోనే ఉంటారు, అన్బ్లాక్ చేయరు. ఇండైరెక్ట్గా మీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు. అంటే మీ లైఫ్లో ఎవరైనా ఉన్నారా, మీ లైఫ్ సిచ్యువేషన్స్ ఏంటి, అసలు వారు మీతో మాట్లాడితే మీరు ఎలా రెస్పాండ్ అవుతారు, ఎలా రియాక్ట్ అవుతారు, ఇలా ఆచితూచి స్టెప్ తీసుకోవాలి అనుకుంటున్నారండి. ప్రతిదీ ఒంటరిగా కూర్చుని ఇలా పాజిటివ్గా ఇలా నెగిటివ్గా ఆలోచిస్తున్నారని కూడా ఈ కార్డ్ ఎనర్జీస్ అనేవి సూచిస్తున్నాయి. ఇవండి ఈరోజు ఎనర్జీస్ కార్డ్స్. ఎనర్జీస్ బట్టి మీకు రీడింగ్ ఇవ్వడం అయితే జరిగింది. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all. మరొక డిఫరెంట్ కంటెంట్తో వీడియో చేయడం అయితే జరుగుతుందండి. Thank you so much. Thank you to all.